దేశ రాజకీయాల మీద ఎంత ఆసక్తి ఉందో అంతకు మించి ఒక రాష్ట్రం అయినప్పటికీ దేశంకి మించి ఆసక్తి ఉంది, అది ఆంధ్రప్రదేశ్కి సంబంధించి. మురళి,
ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఏం జరగబోతోంది? జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వస్తారా? బాబు విభజిత ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ పవర్లోకి వస్తాడా? ఇదే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో సాగుతున్నటువంటి చర్చ. జగన్మోహన్ రెడ్డిని ఓడించడం కోసం ఇప్పటికే బాబు అలాగే మిత్రపక్షాలతో కలిసి 2014 తరాలోనే కూటమి కట్టారు. 2014లో అప్పుడు జనసేన పార్టీ పోటీ చేయలేదు, కేవలం బీజేపీ టీడీపీలు మాత్రమే పోటీ చేశాయి. జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ సపోర్ట్ మాత్రమే చేశారు. కానీ ఈసారి పవన్ కళ్యాణ్ కూడా స్వయంగా రంగంలోకి దిగి మూడు పార్టీలు కూటమిగా జట్టు కట్టి మరీ జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికి గట్టి ప్రయత్నమే చేయడం మొదలుపెట్టాయి. మరి దాని ఫలితం ఏ రకంగా ఉండబోతుందనేది ఇప్పుడు దేశమంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి మాట. ఆంధ్రప్రదేశ్లో ఏం జరగబోతోంది అనేటువంటి ఒక చర్చ. జగన్మోహన్ రెడ్డి కొనసాగుతారా, బాబు పవర్లోకి వస్తారా, ఏపీలో అధికారంలో చేపట్టేది ఎవరు అనేదే ఇప్పుడు ప్రధానంగా సాగుతున్నటువంటి చర్చ. ఒకసారి అమరావతి వెళ్దాం. అమరావతి నుంచి మా ప్రతినిధి మా హసీనా ప్రస్తుతం లైవ్లో జాయిన్ అవుతున్నారు. హసీనా, ఏం జరుగుతోంది? వైసీపీ వర్గాలు ఏం చెప్తున్నాయి? ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి నిన్నటి వరకు విదేశాల్లో ఉన్నారు, చాలా కూల్గా ఉండొచ్చారు. అదే కాన్ఫిడెన్స్, అదే లెవెల్ ఇంకా కంటిన్యూ అవుతుందా? ఆ కాన్ఫిడెన్స్ లెవెల్సే?
ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి సేమ్ కాన్ఫిడెన్స్తోనే ఉన్నారని చెప్పొచ్చు. నిన్న లేక మొన్న కూడా ఆయన ట్వీట్ కూడా చేశారు. దాంట్లో కూడా ఖచ్చితంగా మరోసారి మేము అధికారంలోకి రాబోతున్నాం, ఖచ్చితంగా ఇదే సంక్షేమ పథకాలు కానీ ఇదే పాలన ముందుకు కొనసాగుతుందని కూడా ఆయన చెప్పారు. సో ఖచ్చితంగా ఇప్పుడు చూస్తుంటే ఏపీలో మనం చూస్తే దేశంలో ఏమవుతుంది, దేశంలో ఏ పార్టీ వస్తుంది అనేది ఎవ్వరూ పట్టించుకోవట్లేదు. ఏ ప్రజలను అడిగినా కూడా ఇక్కడ ఏ పార్టీ వస్తుంది, జగన్ వస్తున్నారా బాబు వస్తున్నారా అంటే వన్స్ జగన్ అగైన్ అని కొంతమంది అంటుంటే లేదు బాబు వస్తున్నారని. సో దీనికి తగ్గట్టుగానే బెట్టింగ్స్ కూడా అదే విధంగా కొనసాగుతుంది. ఎంత ఉత్కంఠ కొనసాగుతుందంటే ఈరోజు Exit Polls వస్తున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా టీవీకి అతుక్కుపోయి మరీ టీవీ చూస్తున్న పరిస్థితి ఏర్పడుతుంది. సో కొంతమంది అయితే జూన్ 4 రోజు హాలిడేస్ కూడా పెట్టుకున్నారు ఆ రోజు ఎగ్జిట్ పోల్ మొత్తం రిజల్ట్ చూడడానికి. సో అలాంటి సిచ్యువేషన్ ఏపీలో ఉందని మనం చెప్పొచ్చు. కానీ ఏ పార్టీ కాబట్టి ధీమాగా ఉందని చెప్పొచ్చు. అటు వైఎస్ఆర్సీపీ చూసుకుంటే ఏ నాయకుడిని అడిగినా కూడా వాళ్ళకు ఉన్న సర్వేల ప్రకారం, వాళ్ళు చేసుకుంటున్న సర్వేల ప్రకారం మనం చూసుకుంటే వాళ్ళకి దాదాపు 110కి పైగా సీట్లు వస్తాయని చెప్పి వాళ్ళు అంటుంటే, మరోవైపు టీడీపీ కూడా 120 పైగా సీట్లు సాధిస్తామని చెప్తున్నారు. అదేవిధంగా కౌంటింగ్కి కూడా వాళ్ళు అదే విధంగా ప్రిపేర్ అవుతున్నారు. ఏ విధంగా అయితే హోరాహోరీగా క్యాంపెయిన్లు చేయడం, ప్రచారాలు చేయడం ఏ విధంగా అయితే జరిగిందో ఎన్నికల ప్రక్రియ
జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ నుంచి తీసుకున్నటువంటి ఒక నినాదం why not 175, why not 175 అనేటువంటి ఒక నినాదం తీసుకున్నారు. లాస్ట్ ఎలక్షన్స్లో 151 రికార్డు స్థాయిలో 151 సీట్లు తెచ్చుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈసారి తీసుకున్నటువంటి నినాదం why not 175. అది ఎలక్షన్ ప్రాసెస్ ప్రారంభం కాకముందు తీసుకున్న నినాదం. కానీ ఎలక్షన్ ప్రాసెస్ మొదలైన తర్వాత, కూటమి ఏర్పడిన తర్వాత, ఇప్పుడు ఎలక్షన్ ప్రక్రియలో కీలకమైన ఘట్టం పోలింగ్ ప్రక్రియ పూర్తయిన తర్వాత ఇప్పుడు వైసీపీ వర్గాలు ఏం చెప్తున్నాయి? నెక్ టు నెక్ ఉంటుంది అనుకుంటున్నారా, లేక జగన్మోహన్ రెడ్డి ఏదైతే కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఉన్నాయో రీసెంట్గా ఎన్నికల తర్వాత ఆయన చేసినటువంటి కామెంట్ ఏదైతే ఉందో లాస్ట్ నెంబర్ కంటే కూడా పెరుగుతామని, అదే కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఉన్నాయా ఇప్పుడు?
అదే కాన్ఫిడెన్స్ తోనే ఉన్నారు. ఎందుకంటే దాదాపు ఇప్పుడు ప్రజెంట్ వస్తున్న సర్వేలైనా వాళ్ళు చేయించుకుంటున్న సర్వేల్లో అయినా కూడా జగన్మోహన్ రెడ్డి తాజాగా కొంచెం ఆఫ్ the record మాట్లాడినప్పుడు కూడా ఆయన ఖచ్చితంగా లాస్ట్ టైం కంటే ఈసారి ఎక్కువ మెజార్టీ వస్తుందని ఆయన చెప్తున్నారు. దాదాపు లాస్ట్ టైం వచ్చిన 151 కంటే ఈసారి ఇంకా ఎక్కువ వచ్చే ఆస్కారం ఉందని, ఏదైతే 2% ఓటింగ్ పర్సంటేజ్ పెరిగిందో అది ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకే పడ్డాయి, ఏవైతే మహిళా ఓట్లు ఉన్నాయో అవన్నీ కూడా వైఎస్ఆర్సీపీకే పడ్డాయి అని చెప్పి వాళ్ళు చాలా ధీమాగా ఉన్నారు. సో ఈసారి మాత్రం ఖచ్చితంగా అలాగే జూన్ 9 రోజు కూడా ప్రమాణ స్వీకారానికి వైజాగ్లో ప్రమాణ స్వీకారం చేయడానికి కూడా అన్ని ఏర్పాట్లు పార్టీ తరపున చేసుకోండి అని కూడా ఆయన చెప్పడం జరిగింది. సో ఇది చూస్తుంటే వాళ్ళ కాన్ఫిడెన్స్ మాత్రం చాలా పెద్ద ఎత్తున ఉంది. అలాగే కౌంటింగ్ ప్రక్రియ కూడా మనం చూసుకుంటే దానికి సంబంధించి కూడా ఫుల్ ఫ్లెడ్జ్గా వాళ్ళంతా చాలా రెడీ అయిపోయారని మనం చెప్పొచ్చు. ఏ ట్రైనింగ్ ఇవ్వడం కానీ కౌంటింగ్ సంబంధించి ఏజెంట్లకు ట్రైనింగ్ ఇవ్వడం దగ్గర నుంచి పోస్టల్ బ్యాలెట్ విషయంలో కూడా ఎక్కడ కూడా ఒక చిన్న విషయాన్ని కూడా వాళ్ళు నెగ్లెక్ట్ చేయట్లేదు. అంటే ఇది ఏదైతే సిగ్నేచర్కి సంబంధించి ఏదైతే ఇష్యూ నడుస్తుందో ఇప్పుడు ఆఫీసర్ సిగ్నేచర్ అటాచ్ అయి ఉండాలనే దానికి సంబంధించి కోర్టుకు కూడా వెళ్ళారు, ఢిల్లీ నుంచి లాయర్స్ని కూడా తీసుకుని వచ్చారు. సో ఇదంతా ప్రక్రియ ఇప్పుడు మరి కాసేపట్లో దానికి సంబంధించి జడ్జిమెంట్ కూడా వస్తుంది. సో కౌంట్ ఏజెంట్లకు కూడా ప్రతి ఒక్క శిక్షణ ఇస్తున్నారు. ఎక్కడా కూడా వైఎస్ఆర్సీపీకి పడిన ఓటుని పక్కకు వృధా కాకుండా చూడండి అని చెప్పి కూడా ఈ ట్రైనింగ్ క్లాసెస్ నడుస్తున్నాయి. రేపటి కూడా ట్రైనింగ్ క్లాసెస్ పెట్టుకోమని చెప్పి వైఎస్ జగన్ వాళ్ళకి అది పార్టీకి సంబంధించిన పెద్ద నేతలందరికీ కూడా చెప్పడం జరిగింది. సో అంటే ఇటు టీడీపీ కూడా అదే సేమ్ ప్రిపేర్ అవుతుంది. టీడీపీ కూడా సేమ్ ఏజెంట్లతో ఇప్పటికే ఆల్రెడీ వాళ్ళకి శిక్షణా తరగతులు నిర్వహించారు. మరోవైపు రేపు కూడా ఇప్పుడు కాసేపట్లో చంద్రబాబు నాయుడు ఇక్కడ ఉండవల్లికి చేరుకుంటున్నారు తన నివాసానికి. మరి కాసేపట్లో వస్తారు. ఈ ఎగ్జిట్ పోల్స్ అంతా పూర్తిగా ఆయన కూడా చూస్తారు. అది ఎగ్జిట్ పోల్స్ ఎలా వచ్చినప్పటికీ కూడా ఎవరు కూడా నిరుత్సాహపడకండి, ఖచ్చితంగా ఈ కౌంటింగ్కి సంబంధించి ప్రిపేర్ కండి అని చెప్పి రెండు పార్టీలకు సంబంధించిన నేతలు కూడా, ముఖ్య నేతలు అలాగే పార్టీకి సంబంధించిన అధినేతలు కూడా జోష్ నింపుతున్నారని మనం చెప్పొచ్చు.
ఓకే హసీనా, అయితే ఇక్కడ తెలంగాణకి సంబంధించిన అప్డేట్స్ మనం ఒకసారి చూసే ముందు తెలంగాణలో జరిగినటువంటి 17 లోక్సభ స్థానాలకు సంబంధించిన ఫలితాలకు సంబంధించిన ఎగ్జిట్ పోల్స్ ఏ రకంగా ఉన్నాయో చూసే ముందు ఏపీలో
ఇక్కడ నువ్వు అడిగావు, కూడా లైన్లోనే ఉండు. కూల్గా జగన్మోహన్ రెడ్డి కూల్ ప్లేస్ నుంచి వచ్చాడు కదా, ఆంధ్రప్రదేశ్ కూల్ ఉండే అవకాశం లేదు.
చాలా ఉన్నారు.
వాతావరణం కూల్ ఉండదు, పాలిటిక్స్ కూల్ ఉండదు. విజయబాబు గారు కూడా ఇక్కడికి వచ్చారు, అక్కడ వేడి తట్టుకోలేక వచ్చేసారు. హసీనా, నువ్వు కూడా సీరియస్గా ఉన్నావు, అక్కడ ఏంది మరీ టూ హాట్గా ఉందా? వాతావరణం కాదు, పాలిటిక్స్.
పాలిటిక్స్ అంటే చాలా హాట్గానే ఉందని చెప్తుంది. నెక్ టు నెక్ ఉంది. ఎవరు వస్తారు అంటే ఆ బెట్టింగ్లు చూస్తుంటే కూడా నెక్ టు నెక్ కనిపిస్తుంది.
అంటే బీపీ నార్మల్ రేంజ్లో ఉందా, బీపీ హైలో ఉందా?
ఒకరికి 1:2 నడుస్తుంది. ఇంకా విజయవాడ లాంటి ప్రాంతాల్లో చాలా హై లెవెల్లో ఉంది, నరాలు తెగిపోతున్నాయి. ఎంతమంది ఎవరు వస్తారు ఎవరు వస్తారు, మీ TV9 exit polls ఏంటి అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా అడుగుతున్న పరిస్థితి ఇక్కడ. మనం చెప్పలేం డైరెక్ట్గా, సాయంత్రం 9 గంటల వరకు చూడమని చెప్తున్న వాళ్ళకి అందరికీ సమాధానం.
Okay right Haseena, thank you very much.